దేవుని మందిరంలో కన్యకగా మిగిలిపోయింది. చెల్లి, తమ్ముడు, ఎందుకు వాళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు? ఒక యవ్వన బిడ్డ బ్రతుకు కాలమంతా దేవుని కొరకు నపుంసకురాలైపోయింది. జీవితాంతం వివాహం లేకుండా, పురుషుణ్ణి కూడకుండా కన్యకగా తన జీవితాన్ని సమర్పించుకుంది. తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ఒక మాట అంట. ఈరోజు ఎంతోమంది యవ్వన బిడ్డలు వివాహం కాకుండా దారి తప్పిపోతున్నారు. అదేమంటే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నామని, బలహీనతని ఒక చిన్న ట్యాగ్ కలిపి వాళ్ళ చెడు జీవితాన్ని సపోర్ట్ చేసుకుంటున్నారు. ఆ అమ్మాయిని చూడండి, ఆ అమ్మాయిని చూడండి, విచిత్రం. సరే, వివాహమైన తర్వాత అయినా కుదురుగా ఉంటున్నారా? ఎక్కడ చూసిన అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు. ఈ అమ్మాయి యవ్వన జీవితం అంతా క్రీస్తు బలిపీఠం మీద పెట్టి జీవితాంతం నపుంసకురాలిగా మారిపోయింది. అందుకని మృతి పొంది వాళ్ళు మాట్లాడుతున్నారు. వాక్యం వింటున్న తల్లి, తండ్రి, ప్రియ తమ్ముడా, నీ పరిశుద్ధ జీవితం ఎలా ఉంది? రాబోయే తరం మాట్లాడుకునేటట్లుగా ఉందా? నామకార్థంగా ఉందా? ఒకసారి ఆలోచించు.